కమ్యూనిటీ పారామెడిక్స్ మరియు primary health care providers welfare association Andhra Pradesh రాష్ట్ర నూతన కార్యాలయంను తాడేపల్లిగూడెం యాగర్లపల్లిలో ఆదివారం తాడేపల్లిగూడెం జనసేన యువ నాయకులు బొలిశెట్టి రాజేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ గత 63 సంవత్సరాలుగా పల్లెల్లో నిరుపేదలకు ప్రాథమికంగా వైద్య సేవలు అందించే పీఎంపీల సేవలు అభినందనీయమని అన్నారు. అలాగే రాష్ట్ర స్థాయిలో అసోసియేషన్ కి సొంతంగా కార్యాలయ భవనం ఏర్పాటు చేసుకున్న పీఎంపీలను అభినందించారు. అనంతరం జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశం రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకర్ రావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విబిటి రాజు మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో క్యాన్సర్ అవగాహన సదస్సులు ఏర్పాటు చేసినందుకు అన్ని జిల్లాల నాయకులను అభినందించారు. ఈ సంవత్సరం అంతా మండలాల స్థాయిలో కూడా క్యాన్సర్పై అవగాహన సదస్సులు కొనసాగించాలని తెలిపారు.
Community paramedics and primary health care providers welfare association ఇది గత 65 సంవత్సరాలుగా the PMP association of India అనే పేరుతో భారతదేశం మొత్తంలో ఉన్నటువంటి ఏకైక ఆర్గనైజేషన్. రూల్స్ అవి cosmetics, drugs and cosmetic rules అవి మారిన కారణంగా అసోసియేషన్ పేరును community paramedics and primary health care ప్రొవైడర్స్గా మార్చడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర శాఖ గత 32 సంవత్సరాలుగా తాడేపల్లిగూడెంలోనే స్టేట్ ఆఫీసు మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ రోజున నేషనల్గా కూడా మన ఆంధ్రాకు మంచి గౌరవం ఇచ్చి నేషనల్ సెక్రటరీగా కూడా నన్ను మరి పిఎంపీ అసోసియేషన్లో ఎన్నుకోవడం అనేది జరిగింది. ఈ రోజున మన ప్రియతమ గౌరవ శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి సహకారంతో పిఎంపీ అసోసియేషన్ పేరుతో అనేకమైనటువంటి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు వారు చైర్మన్గా ఉండగా మనం నిర్వహించుకోవడం అనేది జరిగింది. ఈ రోజున వారు మనకు ప్రభుత్వ విప్పుగా అలాగే మనకు శాసనసభ్యులుగా ఉండడం మనందరికీ ఆనందదాయకమైనటువంటి విషయం. వీరి సాయాంలో స్టేట్ ఆఫీసు తాడేపల్లిగూడెం యాగర్లపల్లిలో నిర్వహించుకొనడం, అది వారి యొక్క తనయులు శ్రీనివాస్ గారి తనయులు రాజేష్ గారి చేతుల మీదుగా ఇక్కడ మనం దీన్ని ప్రారంభించుకోవడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయంగా తెలియచేస్తూ అనేక ప్రజా సంక్షేమ ఆరోగ్య కార్యక్రమాల్లో మా అసోసియేషన్ పాలు పంచుకుంటుందని తెలియజేస్తున్నాను.
ముందుగా ఇవాళ ఈ రోజున పిఎంపి అసోసియేషన్ వారు ఇక్కడ మన తాడేపల్లిగూడెంలో మన మొత్తం ఆంధ్రప్రదేశ్ అలాగే మన ఇతర రాష్ట్రాలకు కూడా ఇదే హెడ్ ఆఫీస్గా ఇక్కడ ఓపెన్ చేయటం వారందరికీ, అలాగే మనకి ఆ ఆఫీస్ కూడా సంబంధించి మన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు సహకరించడం, ఇక్కడికి మనకి వేరే అందుబాటులో ఉండటం కూడా నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నాను. వాస్తవానికి హాస్పిటల్ లేని చోట, హాస్పిటల్ అందుబాటులో లేని చోట, ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో ఉన్న చాలామంది ఇంకా మన సమాజంలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరి నిజంగా కూడా అంటే ఈవెన్ హాస్పిటల్కి వెళ్ళాలని టైం పడుతుంది, కానీ అదే మన ఇంటికి వచ్చి సర్వీస్ చేయాలి, వెంటనే ప్రాణాన్ని కాపాడాలంటే ఈ సంస్థ లేకపోతే ఖచ్చితంగా మనం చాలామందిని మనం కోల్పోయే వాళ్ళమని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వెంటనే అక్కడున్న పరిస్థితిని గ్రహించి అక్కడ హాస్పిటల్కి చేరువగా పంపించడం, ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని సజెషన్స్ ఇవ్వడం. అట్లాగే మొన్న కరోనా టైంలో కూడా వారు ఎంతటి సహకారాన్ని అందించారో మనందరికీ తెలుసు. దాంతోపాటుగా ఇవాళ ఆల్ ఓవర్ అంటే నేషనల్ వైడ్గా కూడా మనకి ఇక్కడే, అంటే లాస్ట్ టైం ఢిల్లీలో ఉండేది, బట్ అక్కడ చిన్న అడ్జస్ట్మెంట్స్ కారణంగా అక్కడ తీసి మళ్ళీ ఇక్కడ మనకి పెట్టడం, దానికి మన ఎమ్మెల్యే గారిని పిలవటం, ఆయన ఊర్లో అందుబాటులో లేకపోవటం వల్ల నేను వచ్చి అది ఓపెన్ చేయటం, ఆ అవకాశం కల్పించినందుకు కూడా వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో ఖచ్చితంగా మనం అంటే సొసైటీకి కావాల్సిన హెల్ప్ని మీ సైడ్ నుంచి మీరు ఇస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, అలాగే ఇందాక నేను మేము జనతా డాక్టర్ గారు అనుకుంటాం, ఇక్కడ ఆయన నాగేశ్వరరావు గారితో పాటు ఆయన నేను ట్రావెల్ చేస్తూ వస్తున్నప్పుడు ఆయన చెప్పిన మాటల్లో నేను ఏంటంటే, ఎప్పుడు ఈ అబార్షన్ అనేది మేము చేయటానికి ఒప్పుకోము సార్, అసలు చాలామంది తెలియక ఈ రోజుల్లో బయట జరుగుతూ ఉన్నాయి, ఎలాంటి వాటిని మేము ఎంకరేజ్ చేయం. అలాగే వాళ్ళ చేతుల మీదుగా ఎన్నో ఫ్రీ డెలివరీస్, అంటే ఫ్రీగా డెలివరీస్ చేయగల, అంటే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఇవాళ ఉన్న కార్పొరేట్ సెక్టార్లో మీకు కంపల్సరీ అదే ఫ్రీ డెలివరీ చేయగలిగి ఉండి కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదో మనకి డబ్బులు వస్తాయనే ఉద్దేశంతోనో లేకపోతే ఇంకా ఈజీగా చేసేయచ్చు, ఈ ఫ్రీ డెలివరీ చేయాలంటే చాలా ఇబ్బందితో కూడిన పరిస్థితి, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మీకు సింపుల్గా అయిపోద్ది అని చెప్పేసి వాళ్ళు ఒక ప్యాకేజ్ తీసుకుని దాంట్లో డెలివరీ చేస్తున్న టైంలో మా దగ్గర మేము ఎప్పుడు ఫ్రీ డెలివరీని ఎంకరేజ్ చేస్తూ, అలాగే ఆ గర్భిణీ స్త్రీల్ని ఎట్లా ఉంటే మీరు ఫ్రీ డెలివరీకి ఈజీగా వెళ్తారనేది వాళ్ళు సమాజానికి కూడా అది నేర్పుతూ ఉన్నారన్నమాట. అలాంటి పరిస్థితుల్లో మనకి ఇంత చేరువుగా ఉండి ఇంత సర్వీస్ చేస్తున్న మన పిఎంపీస్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా మనం అందరం కూడా 100% వాళ్ళని మనం ప్రోత్సహించాలి. దాంతోపాటు వారికి మన సపోర్ట్ని ఎప్పుడూ ఎమ్మెల్యే గారు కూడా ఇస్తారని చెప్పేసి నేను ఇవాళ ఈ రోజున మీకు నేను తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో మీరు అందరూ కూడా మాకు అదే సపోర్ట్ చేయాలి. అలాగే మీకున్న ఏదన్నా సమస్య మీదైనా సరే ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు కూడా సపోర్ట్ చేస్తారు. మన ఎమ్మెల్యే గారనే కాదు, ఆయనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎక్కడైనా సరే అది అంటే మొహమాటం లేకుండా మాట్లాడగలిగిన వ్యక్తి. మీ అందరూ చూశారు. ఏదన్నా సమస్య ఉందంటే ఇవాళ రోజున బయట మనం ఏదైనా ఫుడ్ తినాలంటే అందులో ఉండే టేస్టింగ్ సాల్ట్ గురించి కానీ, లేకపోతే ఏదైనా కలర్స్ కానీ ఏ ఎమ్మెల్యే సాహసించరు.
అసెంబ్లీలో మంచి
కానీ ఈయన ఓపెన్గా మాట్లాడతారు. నాకేంటి, నన్ను 5 ఏళ్ళు ప్రజలు ఎన్నుకున్నారు, నేను ఉన్న రోజుల్లో నేను చేయగలిగేది చేసి ఉంటే ఉంచుతారు, లేకపోతే నన్ను పంపించేసిన ఇబ్బంది లేదు, కానీ నేను చేయాలని మంచి మాత్రం నేను చెప్పే వెళ్తాననే స్వభావం ఉన్న ఎమ్మెల్యే గారు కాబట్టి ఉన్న సమస్యని సమస్యగానే అందరి ముందు అక్కడ మొహమాటం లేకుండా చెప్పడం జరిగింది. అలాగే మీకు సంబంధించి ఏదన్నా ఉన్నప్పుడు కూడా ఆయన అదే విధంగా స్పందిస్తారు, మీకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఈ రోజున మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఆల్ ఓవర్ ఆంధ్ర ఎక్కడెక్కడి నుంచో మీరు అందరూ రావటం, ఇక్కడ ఒక మంచి ఆఫీస్ని ఏర్పాటు చేసుకోవటం, ఇక్కడ మీ సమస్యల మీద ఏదైనా మాట్లాడుకునే అవకాశం కూడా మీరు తీసుకోవటం, ఖచ్చితంగా ఎమ్మెల్యే గారే కాదు మా వంతు మేము కూడా మీకు సహకరిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ thank you everyone. Thank.